భారతదేశాన్ని ఎంతో మంది రాజులు పాలించేవారు. అయితే వీరు శత్రువు రాకలను పసిగట్టి ఎక్కడికక్కడ వారిని మట్టుబెట్టే విధంగా రాజ్య రక్షణ కోసం కోటలను నిర్మించుకునేవారు. భారతదేశంలో ఇలా నిర్మించిన కోటల్లో దాదాపు 500 సంవత్సరాలకు పూర్వం నిర్మించిన కోటలు కూడా ఉన్నాయి. ఎన్నో ఫిరంగి గుళ్లకు ఎదురు నిలబడి ఆ కోటల్లో ఇప్పటికీ కూడా కొన్ని చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ కోటల ప్రముఖ పర్యాటక కేంద్రాలుగా మారి పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఇలా పర్యాటక కేంద్రాలుగా మారిన కొన్ని ముఖ్యమైన కోటల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జోధ్పురా కోట రాజస్థాన్లో జోధ్పురాలో దాదాపు 500 ఏళ్ల క్రితం నిర్మించిన మెహరాన్ జర్ జోధ్పురా కోట పేరుతో ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ కోటను రావ్ జోధా నిర్మించినట్లు చెబుతారు. అయితే ఈ కోటకు 7 ద్వారాలు ఉన్నాయంట. మహారాజా మాన్సింగ్ నిర్మించిన జోయాపాల్ అనే ద్వారం మిగిలిన ద్వారాలతో పోలిస్తే చాలా అందంగా ఉంటుంది. అయితే ఈ కోట లోపల ఉన్న చాముండి దేవాలయం, మ్యూజియం కూడా చూడదగినవే. ఇక ఎర్రకోట ఢిల్లీలో ఉంది. అయితే మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించిన ఢిల్లీలోని ఈ కోట భారతీయ సార్వభౌమత్వానికి చిహ్నం అంటారు. ఎర్రని ఇసుకరాయితో నిర్మించినందువల్ల ఈ కోటను ఎర్రకోటగా పిలుస్తారు. ఈ కోట లోపల కూడా అనేక పర్యాటక స్థలాలు ఉన్నాయి. అందులో మోతీ మసీదు, భారతీయ యుద్ధ స్మారక వస్తు సంగ్రహణాలయం ప్రధానమైనవి. గ్వాలియర్ కోట మధ్యప్రదేశ్లో ఉంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ కోట ప్రాచీన భారతీయ వాస్తుకళకు ప్రతిరూపం. అయితే దీనిని రాణా మాన్సింగ్ తోమార్ నిర్మించారు. ఈ కోట లోపల సాస్ బహు దేవాలయం, గుజారీ మహల్తో పాటు మ్యూజియం చూడదగిన పర్యాటక స్థలాలు. భారతదేశంలోని అతి విశాలమైన కోటలో దీనిది అగ్రస్థానం. అయితే ఈ కోట ప్రాముఖ్యతను గుర్తించిన తపాలా శాఖ ఒక స్టాంపు కూడా జారీ చేసిందంట.
గోల్కొండ కోట హైదరాబాద్లోని 7 వింతల్లో గోల్కొండ కోట కూడా ఒకటి. దీనిని కాకతీయులు నిర్మించారని అప్పటి నుంచి అందరికీ తెలిసిందే. అయితే అప్పటి యుద్ధ తంత్రాల నైపుణ్యాలకు ప్రతీకగా ఈ గోల్కొండ కోటను నిర్మించినట్లు చెబుతారు. ఈ కోటలో ఎన్నో రహస్య మార్గాలు ఉన్నట్లు చెబుతారు. అవన్నీ శత్రువులను తికమక పెట్టడం కోసమే నిర్మించినట్లు కూడా చెబుతారు. భారతీయ చరిత్రలో గోల్కొండ కోటది ప్రత్యేక స్థానమనే చెప్పడంలో అతిశయోక్తి లేదు. జైసల్మేర్ కోట రాజస్థాన్లోని ఈ జైసల్మేర్ కోట ప్రపంచంలో అతి పొడవైన కోటల్లో ఒకటి. దీనిని రవాల్ జైసాల్ నిర్మించాడు. త్రికోణాకారంలో త్రికూట పర్వతంపై నిర్మించిన ఈ కోట శత్రు దుర్భేద్యం. ఈ కోట లోపల జైన దేవాలయం, నిలువెత్తు ద్వారాలు, దానిపై చెక్కిన నగీషీలు, హవేలీలు కూడా చాలా ముచ్చటగా ఉంటాయంట. ఆగ్రా కోట ఉత్తరప్రదేశ్లోని ప్రముఖ పర్యాటక కేంద్రం తాజ్మహల్కు కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ కోట ఉంది. సికిందర్ లోడి ఈ కోటలో ఎక్కువ కాలం నివసించినట్లు చెబుతారు. ఈ కోట నిర్మాణానికి వాడిన రాళ్ల రంగు వల్ల ఈ కోటను కూడా రెడ్ ఫోర్ట్ అని పిలుస్తారు. ఇక్కడకు దగ్గరగా ఉన్న ఝాన్సీ కోట కూడా చాలా ప్రాచుర్యం పొందిన కోట అంట. ఇక కాంగ్రా కోట హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన కోట. హిమాచల్ ప్రదేశ్లోని బగాంగా, మాంజీ నదుల సంగమ ప్రదేశంలో ఉన్న ఈ కోట ప్రపంచంలోని అత్యంత పురాతన కట్టడాల్లో ఒకటి. అదేవిధంగా హిమాలయ పర్వత ప్రాంతాల్లో నిర్మించిన అతి పెద్ద కోట కూడా ఇదే. అయితే ఈ కోట లోపల వజ్రేశ్వరి దేవి ఆలయం ప్రధానంగా చూడదగినది. చిత్తోర్గర్ కోట రాజస్థాన్లో ఉంది. జలదుర్గంగా పేరొందిన ఈ కోట రాజస్థాన్లోని బిరాచ్ నది ఒడ్డున నిర్మించారు. ఈ కోట లోపల మొదట్లో 84 సరస్సులు ఉన్నా ప్రస్తుతం అందులో 22 మాత్రమే నీటితో ఉన్నాయి. అయితే మహారాణా ప్రతాప్తో పాటు రాజపుత్తుల యుద్ధ నిరతికి ఈ కోట ప్రత్యక్ష నిదర్శనం. ఇక్కడ జరిగే జవహర్ మేళా ప్రపంచ ప్రఖ్యాతి చెందినది.
శ్రీరంగపట్నం కోట కర్ణాటకలో. టిప్పు సుల్తాన్ నిర్మించిన ఈ కోట అనేక శత్రురాజుల తోటాలకు ఎదురొడ్డి నిలబడింది. బెంగళూరుకు దగ్గరలోని శ్రీరంగపట్టణంలో కావేరీ నదీ తీరంలో ఈ కోట ఉంది. భారతదేశ ప్రముఖ కట్టడాల్లో శ్రీరంగపట్నంలోని కోటది ఎప్పుడూ ప్రత్యేక స్థానమే. ఇది మనకు తెలిసినటువంటి పురాతనమైన కోటల గురించి విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.